కార్తీక మాసం సందర్భంగా palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మర్లు సంఘం ఆధ్వర్యంలో నేతి వెంకన్న స్వామి సన్నిధిలో దేవరంపాడు కొండ మీద నిర్వహించిన శాలివాహన కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమాల్లో gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన శాసనసభ్యులతో శాలివాహన సంఘం పెద్దలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శాలివాహన సోదరులు, పెద్దలు తమ కుటుంబాలతో భారీగా వనభోజనాలకు హాజరయ్యారు. ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ కొండ మీద వెంకన్న స్వామి సన్నిధిలో సంతోషంగా కార్యక్రమాల్లో గడిపారు. ఈ వన సమారాధన కార్యక్రమం అధ్యక్షులు ప్రొద్దుటూరి గురుప్రసాద్, సెక్రటరీ బాడిస మస్తాన్ రావు, ట్రెజరర్ కానాల వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షుడుగా పొద్దుటూరి గురుప్రసాద్ ప్రెసిడెంట్.
సంవత్సరానికి ఒకసారి కలిసి ఆ ఆనందకరమైన క్షణాలను పంచుకొని, ఒకళ్ళ యోగక్షేమాలు ఒకళ్ళు తెలుసుకొని ఆనందంగా గడిపేదానికి, ఉల్లాసంగా గడిపేదానికి ఈ కార్తీక మాసం. అదేవిధంగా శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం. మనం కూడా మరి శివాలయాలకు వెళ్ళి పూజలు చేస్తాం. మన కుటుంబం బాగుండాలి, మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థానాల్లో ఉండాలి. మన వ్యాపారం చేస్తే వ్యాపారం, వ్యవసాయం చేస్తే వ్యవసాయం, ఉద్యోగం చేస్తే ఉద్యోగం, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా అందరూ బాగుండాలని కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సోదరులు చాలా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అరేంజ్ చేశారు. ముందుగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గత పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మనం ఇరవై ఐదు సెంట్లు కమ్యూనిటీకి కూడా మనం అలవాటు చేయడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఆ సమస్య అలాగే మిగిలిపోయింది. ఆ స్థలాన్ని కూడా ఎక్కడ ఉందో కూడా వీళ్ళకి కమ్యూనిటీ పరంగా కేటాయించలేదు. సో నేను మన వాళ్ళు ఈరోజు దాన్ని కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. సో మీకు వచ్చే వారంలో ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ ఇరవై ఐదు సెంట్ల స్థలం మీ కమ్యూనిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదే కాకుండా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా పది లక్షల రూపాయలు కూడా సహాయం అడిగారు. దాన్ని కూడా ప్రభుత్వం నుంచి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పది లక్షల రూపాయలు కేటాయించడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా piduguralla పట్టణంలో కవయిత్రి మెల్లబొమ్మ విగ్రహం పెట్టుకోవడానికి కూడా అనుమతులు అడిగారు. అధికారులతో మాట్లాడి ఆ విగ్రహావిష్కరణ కూడా మరి అనుమతులు కూడా ఇప్పించడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా కుల అభివృద్ధికి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. భవిష్యత్తులో కూడా కుల అభివృద్ధికి కానీ వ్యక్తిగతంగా కానీ ఏదన్నా హెల్త్ పరంగా సమస్యలు వచ్చినా ప్రభుత్వంలో కమ్యూనిటీ పరంగా మీకు ఏ సహాయం కావాలన్నా తప్పకుండా నేను మీ సోదరుడిగా మీకు అండదండలుగా ఉంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూస్తే గత ప్రభుత్వంలో గత పాలకుల కొన్ని దౌర్జన్యాలు జరిగినాయి. దాంట్లో కూడా ఈ కమ్యూనిటీలో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న చాలా మంది నాయకులు కానీ యువకులు కానీ ఇబ్బందులు పడ్డారు, అవమానాలు పడ్డారు. అందుకే రాబోయే రోజుల్లో మార్కెట్ యార్డ్ డైరెక్టర్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికల్లో కానీ కష్టపడ్డ నాయకులు, నష్టపడ్డ నాయకులు, అవమానపడ్డ నాయకులకి ప్రాధాన్యత ఇచ్చే పదవులు ఇప్పించడం జరుగుతుంది అని చెప్పి కూడా స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను. కమ్యూనిటీ అభివృద్ధికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఎందుకంటే మనం చూసాం, మనం జరిగిన ఎన్నికల్లో అన్ని కులాలు, అన్ని వర్గాలు ఎన్డీఏ ప్రభుత్వానికి ఎన్నికల్లో మద్దతు ఇచ్చాయి. ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని మరలా ప్రగతి పట్టాలపై తీసుకొచ్చి ఒక పక్క మన ఉమ్మడి జిల్లాలో ఉన్న రాజధాని కట్టుకోవడంతో పాటుగా పరిశ్రమలు తెచ్చుకొని మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకొని మనం అన్ని కమ్యూనిటీస్ని కూడా పైకి తెచ్చే దానిలో కూడా మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములే కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ అవసరం ఉన్నా మరి మన దృష్టికి తీసుకురండి. తప్పకుండా అది వ్యక్తిగతమైన అవసరమైన, ప్రభుత్వం నుంచి ఉండే సహాయమైన, జాబ్స్ పరంగానైనా తప్పకుండా మన కమ్యూనిటీ అభ్యున్నతికి, మన కమ్యూనిటీ అభివృద్ధికి తప్పకుండా ఈ ప్రభుత్వం నేను కట్టుబడి ఉన్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమానికి మరి ఆహ్వానించి నన్ను కూడా మీలో భాగస్వామ్యం చేసినందుకు వేదిక మీద ఉన్న పెద్దలు, కమ్యూనిటీ పెద్దలు, మీకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.